హాయ్ అండి అందరికీ, welcome back to Varahi Collections. ఈరోజు అయితే Meesho నుండి బ్యూటిఫుల్ త్రీ శారీస్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ముందుగా శారీస్ ఎలా ఉన్నాయో మనం చూసేద్దాం. సో మన ఫస్ట్ శారీ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ శారీ. చూసారు కదా, శారీ అయితే ఇలా ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇలా ఉంటుంది. మొత్తం శారీ మొత్తం లైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ బార్డర్ బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఫ్లవర్స్ ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం శారీ ఎలా ఉందో. ఇది అయితే కొంగు అండి. కొంగు పాట అయితే ఇలా ఉంది మనకు. టాజెస్ కూడా రావడం జరిగింది ఇక్కడ. అండ్ దీనికి మనకు పింక్ కలర్కి గోల్డ్ కలర్ జరీతోనైతే రావడం జరిగింది. సో శారీ అయితే చాలా బాగుందండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, చాలా నీట్ ఫినిషింగ్తో ఉన్నది. మనకి ఇందులో గోల్డ్ అండ్ సిల్వర్ జరీ అయితే రావడం జరిగిందండి. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, ఫ్లవర్ వచ్చేసి మనకు సిల్వర్ కలర్లో ఉంది. అండ్ కింద మనకు లీవ్స్ వచ్చేసి అయితే గోల్డ్ కలర్లో ఉంది. అండ్ మధ్య మధ్యలో అయితే మనకు లైన్స్ అయితే ఇలా రావడం జరిగింది. మీకు శారీ మొత్తం ఎలా ఉందో చూపిస్తాను. మనకు టోటల్ అయితే అంతా ఇది ఇదే విధంగా వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ చూద్దామండి. ఇది మనకు బ్లౌజ్ పార్ట్ అయితే రావడం జరిగింది. గోల్డ్ కలర్తో అయితే మనకు రా ఇచ్చారండి. చాలా బాగుంది, మంచి స్టైలిష్గా అయితే కనిపిస్తుందండి శారీ. మన చిన్న చిన్న పార్టీస్ కూడా మంచిగా వేర్ చేసుకొని వెళ్ళొచ్చు. గోల్డ్ కలర్ జరీతో అయితే బ్లౌజ్ అయితే రావడం జరిగింది. చూసారు కదా, బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా ఉంది. అండ్ దీనికైతే బార్డర్ అయితే రాలేదు, మనకు బ్రోకెట్ బ్లౌజ్ అయితే రావడం జరిగిందండి. చూడండి, ఇలా అయితే వచ్చింది. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఇలా చిన్న చిన్నగా డిజైన్ లాగా అయితే రావడం జరిగింది. కొంగు అయితే ఇక్కడ ఏ విధంగా వచ్చారో సేమ్ అదే విధంగా బ్లౌజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ గోల్డ్ కలర్ డిజైన్ ఉంది చూసారా, సేమ్ ఇది ఎక్కడైతే ఎలా ఉందో మనకు బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్ అలానే ఉందండి. కొంగు అండ్ బ్లౌజ్ అయితే మనకు సేమ్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. మంచిగా మనకైతే రీజనబుల్ ప్రైస్లోనే రావడం జరిగింది. ఇదైతే మన నెక్స్ట్ శారీ అండి. చూసారు కదా, శారీ అయితే చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది శారీ అయితే. అండ్ ఓపెన్ చేసి అయితే చూసేద్దాం. కొంగు అయితే ఈ విధంగా రావడం జరిగింది. కొంగు అయితే ఇలా వచ్చింది చూసారు కదా. మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ శారీకి మెరూన్ కలర్ బార్డర్ అయితే రావడం జరిగిందండి. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చూసారు కదా, డిజైన్ అయితే ఈ విధంగా ఇచ్చారు. అండ్ శారీ మొత్తం మనం చూసేద్దాం ఎలా ఉందో. మొత్తం మనకు ఇట్లా ప్లెయిన్గా రావడం జరిగింది. అండ్ మనకు బ్లౌజ్ వచ్చి సేమ్ ఇలా ఉందండి. ఈ విధంగా అయితే రావడం జరిగింది బ్లౌజ్ అయితే. సేమ్ మనకు బార్డర్లో అయితే ఏ కలర్ రావడం జరిగిందో మనకు బ్లౌజ్ పార్ట్ కూడా అదే ఇచ్చారు. చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే. మనకు డైలీ యూజ్కి అయితే మంచిగా నీట్గా ఉంటుందండి. కట్టుకున్నా కూడా మంచిగా ఆఫీస్ వేర్కైనా మంచిగా ఉంటుంది ఇది. అండ్ కొంగు పాటు కూడా దీనికి మంచిగా ఇచ్చారండి, చాలా బాగుంది. అండ్ మనకు ఇది పైన బార్డర్ అయితే ఏ విధంగా వచ్చిందో అండ్ సేమ్ అదే విధంగా కింద కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, సేమ్ బార్డర్ వచ్చింది. మనకు సైజ్ కూడా సేమ్ అండి, పైన ఎంత సైజులో వచ్చిందో అండ్ కింద కూడా సేమ్ అంతే సైజులోనైతే బార్డర్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. మధ్యలో మొత్తం మనకు ప్లేన్ ఇచ్చారు. Up side and down side అయితే మనకి ఇట్లా బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మనం నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. గోల్డ్ కలర్ శారీ అండి. గోల్డ్ కలర్ శారీకి ఈ విధంగా అయితే రావడం జరిగింది. చాలా బాగుందండి. టెంపుల్ డిజైన్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది, లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ మనకైతే బార్డర్ కూడా సేమ్ ఇచ్చారు, సేమ్ హైట్లో ఇచ్చారు. మనకు ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కూడా ఇవ్వలేదు, సేమ్ ఇచ్చారు. మిడిల్లో మొత్తం గోల్డ్ మొత్తం జరిగే ఉందండి. ఇదైతే మొత్తం శారీ మొత్తం జరిగే ఉంది. అండ్ శారీ చూస్తే మనకు ఫస్ట్ ఫస్టే మనకు ఇది బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ కలర్ మనకు మంచి పింక్ కలర్ ఇచ్చారండి. చాలా బాగుంది, నీట్గా ఉంది. మనం ఇలానే స్టిచ్ చేయించుకొని ఈ శారీకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. నీట్గా ఉంది, మంచి జరీతోనే ఇచ్చారు. మనకి ఇది బార్డర్ కూడా రావడం జరిగింది ఇక్కడ. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. యా చూసారు కదా. అండ్ నెక్స్ట్ మనకి అయితే కొంగు కొంగు పాట వచ్చేసి ఇదండి. కొంగు అయితే ఇలా ఇచ్చారు. అండ్ ఇది మొత్తం మనకు శారీ వచ్చేసింది. ఇదంతా మనకు శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది, మంచి గోల్డ్ కలర్ జరీతోనే రావడం జరిగింది. చూసారు కదా, ఇలా ఉంది శారీ అయితే. చిన్న చిన్న డిజైన్స్తో అయితే రావడం జరిగింది. Flower shape and mango design అయితే రావడం జరిగిందండి. చాలా బాగుంది.
మనకు శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. చాలా బాగుంది శారీ అయితే, మంచి రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది మనకు. పార్టీ పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయి శారీ ఇది అయితే. డెఫినెట్గా బై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా నేనైతే మెన్షన్ చేస్తాను. మీకు కనుక ఈ శారీస్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు అందులో వెళ్ళి బై చేసుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండేది ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.